ఓం గణానాం త్వా గణపతి గుంభవామహే కవి.
అలాగే ప్రధానంగా ఉదయగిరి మండలానికి ప్రధానంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా కొన్ని సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారు.
ప్రతి సర్పంచ్ ఎన్నికై 4 సంవత్సరాలు అవుతుంది. 17 పంచాయతీలు, నా పంచాయతీకి కనీసం జంగిల్ క్లియరెన్స్ కూడా పెట్టలే వాళ్ళు. ఊర్లో చేసిన దానికి ఎంపీపీ గారు జంగిల్ క్లియరెన్స్ కూడా నాకు ఎంబుక్ చేయలే, ఒక్క సీసీ రోడ్ ఇవ్వలే, కనీసం చిన్న వర్క్ కూడా. ఎటువంటి వర్క్ ఈ రోజుకి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న మీరు 19 లక్షలు సీసీ రోడ్ ఇచ్చిందే తప్ప 4 సంవత్సరాల్లో నేను ఎక్కడ కూడా తట్టమట్టేసింది లేదు. వాళ్ళు ఎన్ఆర్జీఎస్ వర్క్ ఎక్కడ చేసినా కూడా ప్రతి వర్క్ కూడా ఫ్రాడే, దానివల్లే సస్పెండ్ అయ్యారు. ఎవరు ఇన్స్పెక్షన్ చేయరు, ఎవరు చేయరు కూడా.
బయటికి తోలాల.
ఏ పేరు మైక్ ఇవ్వండి నేను చెప్తాను.
బయటికి తోలితేనే రైతులకు పశువులకు నీళ్లు ఉంటాయి, ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. మీరు అది కాదన్నా,
చెక్ డ్యామ్ వల్ల చాలా మేలు కలిగింది.
మీరు ప్రశ్నించాలా, మీరు అడగాలన్నా, మీరు అడగాలి. అడగకపోతే ఇది అవ్వదు.
ఇప్పుడు మాకు మా ఊర్లో తాగేదానికి నీళ్ళు లేవు.
అవును
ఆ దేవుని దగ్గర రెండు ఫైబర్ చెక్ డ్యాములు పెట్టారు.
అవును
వాటి వల్ల ఇప్పుడు బావల్లో కొన్ని బావల్లో నీళ్ళు ఉన్నాయి, వాటి వల్ల కొన్ని వరి పైర్లు కూడా పండించుకుంటుంటాం.
అవును అవును.
కాబట్టి మట్టిని మాత్రం ట్రాక్టర్లు పెట్టేసి ఉపాధి హామీ పథకం మీద బయటికి తోలేస్తేనే బాగుంటుంది.
అంటే ఉపాధి హామీ పథకం కింద ట్రాక్టర్. ఇటువంటి సమావేశాలు ప్రజల సమస్యలు పరిష్కరించడానికి, ప్రజలకి మనం జవాబుదారీతనంగా ఉండి ఆ సమస్యల మీద అప్డేట్ ఇవ్వడానికి, ఒక హౌసింగ్ అవ్వచ్చు, ఒక ఆర్డబ్ల్యూఎస్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో నుంచే దాదాపుగా 20 మంది ఒకే ఇంట్లో ఉన్న సందర్భంలో నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వారందరికీ సపరేట్ సపరేట్ ఫ్యామిలీస్ వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఇందాక చెప్పినట్టుగా జగనన్న కాలనీలని దాదాపుగా 800 పైగా సప్లై ఇచ్చుంటే, శాంక్షన్ చేస్తుంటే వాటిల్లో 80నే కంప్లీట్ చేయడం జరిగింది. వాటికి సరిగా వాటర్ సప్లై లేదంటే వాటర్ లైన్ లేదు, వాటర్ పైప్ లైన్ లేదు, ఊరికే కాలనీలు జస్ట్ స్టార్ట్ చేశారు కానీ చాలా వర్క్ పెండింగ్ ఉండిపోయింది. ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఆ జగనన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తా ఉన్నాం, బిల్డ్ చేయడం. అలాగే ఇంతకుముందు మనం 2014-19 మధ్యలో ఏదన్నా కొన్ని హౌసింగ్ పనులు పెండింగ్ ఉన్నా కూడా వాటిని కానీ, ఇప్పుడున్న వాటిని కానీ ఎంఆర్ఓ గారికి కూడా సూచన చేయడం జరిగింది. దయచేసి మనం అందరం కూడా కొద్దిగా పెద్ద మనసుతో ఆలోచించి ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మనం రూల్స్ ఫాలో అవుతానే ఎక్కడ అవకాశం ఉన్నా కూడా పేదల్ని దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. పేదలు మన దగ్గరికి రారు, మనం వెళ్ళాలి. పంచాయతీలో సర్పంచ్ గారు కానీ, లేకపోతే అక్కడున్న నాయకులు కానీ, అక్కడున్న సచివాలయం సభ్యులు కానీ, దాదాపుగా ఒక్కొక్క సచివాలయంలో 11 మంది ఉన్నారు స్టాఫ్. వారందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఇది నా డిపార్ట్మెంట్ పని కాదు అని కాకుండా 11 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మన దగ్గర మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి సహాయం చేయాలన్న ఉద్దేశం మనకు ఉండాలి. ఒక క్యాంపెయిన్ లాగా చేయాలి. హౌసింగ్ వారికి కూడా ఈ గారు కూడా చెప్పడం జరిగింది చాలాసార్లు. ఒక క్యాంపెయిన్ లాగా మనమే వెళ్ళి ఆ రచ్చబండ దగ్గర కూర్చొని ఇంకెవరెవరికి ఇల్లు రాలేదు, ఎవరెవరికి ఇబ్బంది ఉంది, పొజిషన్ సర్టిఫికేట్లు డిలే ఉంటున్నాయి, అవి ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. వీలైనంత త్వరగా ఎంఆర్ఓ గారు మీరు ఆ పొజిషన్ సర్టిఫికేట్లు ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా వీలైనంత త్వరగా పెద్ద మనసు చేసుకుని మనం చేయాల్సిన అవసరం ఉంది, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. అలాగే రాబోయేది సమ్మర్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ గురించి వాళ్ళకు కూడా స్పష్టంగా ఇందాక మాట్లాడడం జరిగింది. ఏ ఒక్కరు కూడా మాకు మంచినీరు అందలేదనే పరిస్థితిలో ఉండాలి ఈ ఉదయగిరి మండలంలో. వాళ్ళిద్దరు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి. ఇప్పుడు రాబోయే ముందు కూడా nellore లో నేను ఈ గారితో మాట్లాడి రావడం జరిగింది ఇక్కడికి. వారికి కూడా కొంత మనీ వచ్చి ఉన్నాయి. అలాగే మన ఎంపీపీ గారు కూడా వీళ్ళు వారి బడ్జెట్లో నుంచి కూడా కొన్ని బోర్లు వేయిస్తున్నారు అక్కడక్కడ ఇబ్బంది లేకుండా. సో ఇద్దరం కలిసి అలైన్ అయ్యి పనిచేయాల్సిన అవసరం ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మన ట్యాంక్ బండ్ వాటర్ కూడా ఆపమంటే ఆపడం జరిగింది. అది మళ్ళీ బోర్ వాటర్ మనకు పడిపోతుంది, గ్రౌండ్ లెవెల్ పడిపోతుంది అంటే మనం అది కూడా ఆపడం జరిగిందన్న. దాన్ని కూడా అది ప్రాజెక్ట్ డిలే అయినా కూడా 2 నెలలు ఆపుదామని చెప్పి ఆపడం జరిగింది. ఆ ట్యాంక్ బండ్ ప్రాజెక్ట్ ఒకటి. అలాగే ఉదయగిరి పట్టణంలో మనం కానీ టూరిజం కానీ డెవలప్ చేసుకుంటే మంచి రెవెన్యూ మోడల్ బిల్డ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కలెక్టర్ గారు కొంత మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ డ్రోన్ సర్వే చేసి ఆ రోడ్డు వర్క్ పైకి వేయడానికి, రోడ్డు పైకి వేయడానికి ఆ డ్రోన్ సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఒక 15 నుంచి 20 లక్షలు ఖర్చు అవుతుంది. కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డ్రోన్ సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్రాపర్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత మనం రోడ్డు వర్క్ స్టార్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ప్రాజెక్ట్ అది సేకరణ స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్టు సేకరణ టైంలో అది కంప్లీట్గా దాన్ని ముందు మనం డెఫినెట్గా కంప్లీట్ చేస్తాం. అదైతే కూడా టూరిజం డెవలప్ అయ్యేదానికి. అలాగే నందవరం టు ఉదయగిరి రోడ్డు అవ్వచ్చు, ఆ రోడ్డు కలగానే మిగిలిపోయింది మనకు. దాని మీద గట్టిగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఉదయగిరి నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు మటుకు నేను హై ప్రయారిటీలో పెట్టుకుని ఉన్నాను. డెఫినెట్గా రోడ్డు అయ్యేటట్టు చేస్తాం మనం అది.
దయచేసి అందరూ కూర్చోండి.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల.
Doctor G Kondareddy dental studio, doctor G Divyareddy, certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.